Praise the lord. మరొక నూతన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు దేవాది దేవునికి వందనములు. అనుదినము అనుక్షణము మనము దేవుణ్ణి స్తుతించవలసిన వారమై ఉన్నాము. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాము. దేవుడు మనల్ని ఎంత గొప్పగా కాపాడుతున్నాడు కదా. ఈ ఈ యొక్క డిసెంబర్ మాసంలో అప్పుడే తొమ్మిది రోజులు అయిపోయి పదవ రోజుకు చేరుకున్నాము. ఎంతగా మనల్ని కాపాడుతున్నటువంటి దేవునికి వందనములు. ఈ సం ఈ మాసం యొక్క ప్రత్యేకత ప్రభువు మనకు మన కొరకు జన్మించడం, ఆయన పుట్టిన దినాన్ని జ్ఞాపకం చేసుకుని మనమంతా కూడా సెలబ్రేషన్స్లోకి వెళ్తున్నాం కదా. ఈ గొప్ప ఉత్సవ సందర్భాన్ని మనకు దేవుడు అనుగ్రహించినందుకు దేవునికి వందనములు. ఈ దినం దేవుడిచ్చినటువంటి కృపావార్త ఏమిటంటే యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనము. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఈ గొప్ప వాగ్దానమును బట్టి దేవునికి వందనములు. అవును, ఆయన పుట్టాడు, ఆయన మనకు మన కొరకు అనుగ్రహింపబడ్డాడు. మనకు అనుగ్రహింపబడెను అంటే మనకు యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారో వచనం గుర్తుకొస్తుంది కదా. ఎందుకు ఆ దేవుడు లోకంను ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరు కూడా ఆ ప్రతి ఒక్కరిని కూడా నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించాడు. ఆయన అనుగ్రహించాడు మన కొరకు. ఆయన ఒక శిశువును అనుగ్రహించాడు. శిశువుగా ఎందుకు పుట్టాడు? ఎందుకు ఆయన మామూలుగా ఒక ఎల్డర్గా అంటే యంగ్ మ్యాన్గా పుట్టి పుట్టి ఉండొచ్చు కదా అని కొంతమంది అంటూ ఉంటారు. అయితే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తును ఈ లోకంలో జన్మింపజేయడానికి ఒక పెద్ద ప్రణాళిక ఉన్నది కదా. ఏమిటంటే ఆదాము పాపం చేశాడు. ఆదాము పాపం చేసిన టైంలో దేవుడు ఒక వాగ్దానం చేశాడు. అపవాదితో ఆయన మాట్లాడుతూ, సర్పం రూపంలో ఉన్నటువంటి అపవాదితో ఆయన మాట్లాడుతూ, నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరం కలుగజేసెదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడమ మీద కొట్టుదువని చెప్పెను. ఈ మాటలు దేవుడు చెప్పినప్పుడు నా నాకైతే మొదట్లో చిన్నప్పుడైతే అర్థమయ్యేది కాదు, కానీ ఇప్పుడైతే బాగా అర్థమవుతుంది. ఎందుకంటే మనకు తెలుసు కదా, ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలో ఒక స్త్రీకి సంతానంగా జన్మించాడు. ఆ స్త్రీ కూడా కన్య అయిన మరియా. ఆ కన్యకకు కన్యక కుమారుని కని కంటుంది అనేటువంటి వాగ్దానం కూడా ఆయన యెషయా గ్రంథము ఏడవ అధ్యాయంలో మరి చెప్పినట్లుగా మనం చూస్తాం కదా. ఆయన ఏమంటున్నాడంటే, కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును అని వాగ్దానం ఇచ్చాడు. దేవుడు కన్యక గర్భంలో నుంచి ఒక కుమారుని తీసుకొని వస్తాడు. ఎందుకంటే ఆ పుట్టనబోయేటువంటి శిశువు చాలా పవిత్రుడుగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి. ఆయన దైవ మానవుడుగా ఉండాలి, మానవ రూపంలో ఉండాలి, కానీ దైవత్వం అంతా కూడా ఉండాలి. అయితే ఈ లోకంలో ఆయన అనుభవించవలసినటువంటి, అంటే ఎదుర్కోవాల్సినటువంటి శోధనలు అనేకమున్నాయి. ఆ శోధనలన్నింటినీ కూడా ఆయన ఎదుర్కోవాలి, వాటన్నిటి కూడా జయించాలి. అదే కదా, ఎందుకంటే మనము మనకు బదులుగా కదా ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అంటే మన కొరకు బలి కావడానికి, నీ కొరకు నా కొరకు బలి కావడానికి. మరి ఆయన బలి అయితేనే, ఆ సిలువలో మరణిస్తేనే అప్పుడే కదా మనకు పాపక్షమాపణ, అప్పుడే కదా మనకు నిత్య జీవము. అందుకే కదా దేవుడు చెప్పినటువంటి మాట, దేవుడు లోకంని ఎంతో ప్రేమించాడు, మనందరినీ కూడా ఆయన ఎంతగానో ప్రేమించాడు. కాబట్టే ఆయన తన ఒక్కడే కుమారుడైనటువంటి అద్వితీయ కుమారుడు అయినటువంటి యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించాడు. ఆయన అనుగ్రహించ మనకు అనుగ్రహించాడు. ఈ అనుగ్రహింపబడిన శిశువు పరిశుద్ధుడుగా ఉంటాడు. ఆయన ద్వారా ఆయన మన కొరకు, అంటే నీ కొరకు నా కొరకు బలి అవుతాడు. బలైనప్పుడు ఆయన యొక్క బలియాగము ద్వారా మనం క్షమాపణ పొందుకుంటాము. ఆయన బలియాగం ద్వారా మనకు నిత్య జీవం వస్తుంది. మనము నశించకుండా ఉండగలుగుతాము. ఎప్పుడైతే మనము ఆయనను విశ్వసిస్తామో అప్పుడే మనకు నిత్య జీవం అనేది వస్తుంది. మనం నిత్య జీవం పొందినట్లుగా ఆయనను అనుగ్రహించాడు. అది విశ్వాసం. మనము విశ్వసించాలి. విశ్వసిస్తేనే ఆయన మనకు రక్షకుడవుతాడు. ఎవరైతే విశ్వాసంతో ఆయనను అంగీకరిస్తారో, హృదయంలో విశ్వాసం ఉంచుకోవాలి, నోటితో ఆయన ప్రభు అని ఒప్పుకోవాలి. ఆయన ఈ లోకంలో నీ కొరకు నా కొరకు మరణించాడు, ఆయన తిరిగి లేచాడు, ప్రభు తండ్రి అయిన దేవుడు ఆయనను లేపాడు అని మనం విశ్వసించాలి. ఎప్పుడైతే అలా విశ్వసిస్తామో ఆయన రక్తంలో మన ప్రతి పాపం కడగబడుతుంది. మనమంతా కూడా శుద్ధులమైపోతాము. అందుకే ఆయన ఈ లోకంలో జన్మించాడు. ఆయన ఆయన మన కొరకు శిశువుగా ఈ లోకానికి రావడం జరిగింది. ఆయన అంతకుముందుగా మనము యెషయా గ్రంథంలో తొమ్మిదవ అధ్యాయంలో చూస్తే ఆయన పుట్టడం ద్వారా ఎంతమందికి ఆనందం కలిగిందో చూసారా? చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూస్తున్నారని వాళ్ళంతా ఎంతో ఆనందిస్తున్నారు. ఎందుకంటే జనమును విస్తరింపజేస్తున్నాడట దేవుడు, వారి సంతోషంను వృద్ధిపరుస్తున్నాడట. కాబట్టి కోతకాలమున మనుషులు సంతోషించినట్లు, కోతకాలమున మనుషులు సంతోషించడం అంటే ఏంటంటే ప్రజలు ఎంతగానో విత్తనాలు వేస్తారు. విత్తనాలు వేసిన తర్వాత అవి మొలకెత్తాలి. మొలకెత్తడం కోసం వాళ్ళు ఏం చేస్తారంటే రాత్రి పగళ్ళు మేలుకుంటారు. మేల్కొని వాటికి తగినటువంటి ఆ విత్తనాలని ఏ పక్షులు ఎత్తుకొని పోకుండా, మరి పశువులు అంటే కొన్ని కొన్ని కీటకాలు కానీ కొన్ని కొన్ని జంతువులు ఎలుకలు లాంటివి తినకుండా తినివేయకుండా ఎంతగానో కావలి ఉంటారు. తర్వాత నీళ్లు పడతారు. నీళ్లు ప ఎప్పుడు అవసరమో అప్పుడు పడుతూ ఉంటారు. తర్వాత కావలసినటువంటి ఎరువులు వేస్తారు. ఇవన్నీ కూడా చేయడానికి వారు ఎంతో సమయము వారు చాలా కష్టపడతారు. మరి అత్యధికంగా వర్షం రాకూడదు, అస్సలు వర్షం రాకుండా ఉండకూడదు, అతివృష్టి ఉండకూడదు, అనావృష్టి ఉండకూడదు. మరి తగినంతగా వర్షం కురవాలి. మంచు ఎప్పుడు కురవాలో అప్పుడు మంచు అవసరం వారికి, అది కూడా వాళ్ళు చూసుకోవాలి. ఇవన్నిటి కోసం వారు ఎంతగానో ప్రయాసపడతారు, మేలుకుంటారు, చాలా కష్టాలు పడతారు. మరి కొద్దిగా మెలకు మొలకలు వచ్చిన తర్వాత ఆ మధ్యలో ఉన్నటువంటి కలుపు మొక్కలు ఉండకుండా వాటిని ఏరి వేస్తారు. మరి చక్కగా పెరగడానికి కావలసిన ఎరువులు వేస్తారు. ఇవన్నీ కూడా అంతా చేసిన తర్వాతనే చివరికి వాళ్ళకు కోత కోసిన తర్వాత కూడా ఒక్కొక్కసారి అయితే పంట కోసిన తర్వాత కూడా ఆ పంటను నష్టపరుస్తూ ఒక్కొక్కసారి పెద్ద వర్షం కురుస్తుంది. ఆ పంటను ఇంకా ఇంటికి తీసుకొని వచ్చుండరు, ఇంకా ఆ పంట అక్కడే పొలంలో ఉంటుంది. ఆ సమయంలో పెద్ద వర్షం కురిసిందనుకోండి, ఆ పండిన పంట అంతా కూడా వృధా అయిపోతుంది. ఎంత కష్టం కదా, ఎంత బాధ. అయితే అలా ఏమీ కాకుండా అంతా కూడా చక్కగా పండి, పంట అంతా కూడా చక్కగా పండి వారు చక్కగా ఆ ఫలాన్ని అంటే ఆ గింజలను చక్కగా తీసుకొని ఇంటికి రాగలిగినారనుకోండి, ఇంట్లో గోడౌన్లో అవి జాగ్రత్త పరిచే వరకు కూడా అంత ఏ సమస్య లేకుండా జరిగిపోతే వాళ్ళకి ఎంత సంతోషం ఉంటుంది కదా. ఆ సంతోషాన్ని గురించి చెప్ చెప్తున్నాడు దేవుడు. కోత కాలంన మనుషులు సంతోషించినట్లు. అదేవిధంగా దోపుడు సొమ్ము పంచుకునేవారు. దోపుడు సొమ్ము అంటే మనమేమైనా దొంగలమా? కాదు కదా. అయినప్పటికీ కూడా ఆ దొంగలకు దోపుడు సొమ్ము పంచుకుంటున్నప్పుడు ఎంతో సంతోషం ఉంటుందంట. అంటే వాళ్ళు ఎంతో రిస్క్ తీసుకుని దొంగతనం చేస్తారు. అయితే ఆ రిస్క్ తీసుకొని చేసిన ఆ దొంగతనం సొమ్మును వాళ్ళు చాలా సంతోషంగా పంచుకుంటారంట. అయితే అలాంటి సంతోషం కలుగుతుంది అని దేవుడు చెప్తున్నాడు. వారు నీ సన్నిధిని సంతోషించుచున్నారు. ఎవరంటే చీకట్లో నడిచేటువంటి జనులు, అంటే పాపంలో నుంచి బయటకు వస్తారు. ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరిస్తారో వారు పాపం నుంచి బయటకు వస్తారు. కాబట్టి వారు వెలుగును చూస్తున్నారు. కాబట్టి వాళ్ళ ముఖాలలో సంతోషం వెల్లి విరుస్తుంది, వాళ్ళ ముఖాలలో ఆనందం నిండిపోతుంది. అందుకే వాళ్ళ హృదయాలు ఆనందంతో నిండిపోతాయి. కాబట్టి వాళ్ళు సంతోషంగా ఉంటారు. ఎంత సంతోషం అంటే వాళ్ళకి ఈ లోకంలో ఈ పంటలో పంట పండినంత సంతోషం, అంత గొప్పగా సంతోషిస్తారనమాట.
ఈ లోకపు విషయాలను గురించి వాళ్ళు అంతగా ఆనందించరు. కానీ దేవుని యొక్క రక్షణ పొందుకున్నప్పుడు వారు సంతోషిస్తారు. ఆ సంతోషాన్ని దేవుడు వారికి అలా జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడంటే ఏలైనగా మనకు శిశువు పుట్టాడు కాబట్టి మనకు ఆ సంతోషం ఉంటుంది. ఏలైనగా ఆయన మనల్ని పాపం నుంచి విడుదల చేస్తాడు కాబట్టి, ఏలైనగా ఆయన మనల్ని విమోచిస్తాడు కాబట్టి. ఎంత గొప్ప సంగతి, ఇంత గొప్ప అద్భుతమైనటువంటి ఆ విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ డిసెంబర్ మాసంలోనే కాదు, ఎప్పుడు కూడా ప్రతిరోజు ప్రతి క్షణం కూడా మనం ఇది జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం చేసుకోవాలి. క్రీస్తును అంగీకరించిన ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని నిత్యము జ్ఞాపకం చేసుకొని ఆయన ఈ లోకానికి రావడాన్ని బట్టి మనం ఎంతగానో కృతజ్ఞులమై ఉండాలి. ఎందుకంటే ఆయన నీ కొరకు నా కొరకు మరణించాడు, నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టాడు. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది. మన అతిక్రమ క్రియలను బట్టి ఆయన బాధపరచబడ్డాడు. మన మన యొక్క పాపాలను బట్టి ఆయన శపించబడ్డాడు. మన కొరకు ఆ శాపగ్రస్తమైనటువంటి ఆ శిలువ మరణాన్ని ఆయన పొందాల్సి వచ్చింది. అయితే ఆయన మన కొరకు ఇంత ఇంతగా మరి వేదన అనుభవించడానికి కారణం ఏంటంటే ఆ స్థలంలో ఆ పరిస్థితిలో నీవు నేను ఉండవలసింది. కానీ మనల్ని దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడంటే పాత నిబంధన కాలంలో ఒక పశువును వధించి ఆ పశువు యొక్క వధించబడిన రక్తం ద్వారా మనకు పా మన మనకందరికీ విడుదల. ఎంతసేపు అంటే ఆ కొద్దిసేపే, ఆ ఒక సంవత్సరమే. మరి మళ్ళీ ప్రా పాపాలు చేస్తాం, మళ్ళీ మనము ప్రతిసారి కూడా బలి అర్పించాలి. కానీ అలాంటి పరిస్థితి ఉండకూడదనే కదా దేవుడు ఒక్కసారే ఒక్కసారే నా కుమారుణ్ణే బలి ఇస్తాను, ఆయన పరిశుద్ధుడుగా ఈ లోకంలో పుట్టాలి, పరిశుద్ధుడుగా జీవించాలి, ప ప్రతి శోధనను ఎదుర్కోవాలి. కనుకనే అతడు పరిశుద్ధుడైనటువంటి వాడై నీ మనుషులందరి కొరకు కూడా బలి కావడానికి ఎంతో వీలుగా ఉంటుందని దేవుని యొక్క గొప్ప ప్రణాళిక. అందుకే ఆయన మనల్ని మన కొరకు ప్రభువైన యేసుక్రీస్తును ఈ లోకంలోనికి తీసుకువచ్చాడు. అంతేకాదు, మన బరువు కాడిని ఆయన విరిచేశాడంట. మన మీద ఉన్నటువంటి శాపమైన పాపమైన భయంకరమైన బంధకాలైన వీటన్నిటిని కూడా విరిచివేసి ఉన్నాడు ఆయన. మరి అంత గొప్ప అద్భుతమైనటువంటి క్రియ జరగడం కోసమే ఆయన ఈ లోకంలో జన్మించాడు. ఈ లోకంలో శిశువుగా పుట్టిన తర్వాత, శిశువుగా నుంచి కూడా పుట్టిన శిశువుగా నుంచి ఆయన ఎన్ని బాధలు పడాలో, ఎన్ని సమస్యలు ఎదుర్కోవాలో, ఎన్ని శోధనలు ఎదుర్కోవాలో అవన్నీ కూడా ఆయన ఎదుర్కొన్నాడు. అందుకే కదా హెబ్రీ పత్రికలో అపొస్తలుడైన పౌలు రాస్తూ ఏమంటాడంటే, ఆయన మన కొరకు కూడా బాధించబడ్డాడు. హెబ్రీ పత్రిక రచయిత ఏం చెప్తాడంటే, ఆయన ఆయన కూడా రక్త మాంసములలో పాలివాడాయను. ఎలైనగా ఆయన ఎంత మాత్రమును దేవదూతల స్వభావమును ధరించుకొనక అబ్రహాము సంతాన స్వభావమును ధరించుకొని ఉన్నాడు. అంటే ఒక మానవునిలాగా మానవుని స్వభావాన్ని ధరించుకున్నాడు. కాబట్టి ప్రజల పాపములకు పరిహారం కలుగజేయుటకై దేవుని సంబంధమైన కార్యములలో కనికరమును నమ్మకమును గల ప్రధాన యాజకుడు కావాలని అన్ని విషయములలో ఆయన తన సహోదరుల వంటి వాడు కావలసి వచ్చెను. అంటే అందరిలాగా మానవులు ఎంత అంటే ఎన్ కామన్ మ్యాన్ ఎలా ఉంటాడో అలాగనే ఆయన దైవ మానవుడైనప్పటికీ కూడా ఒక మామూలు మనిషి ఏ విధంగా అనుభవించాలో సమస్తమును ఆయన అనుభవించాడు. అనేక రకాల శోధనలు ఆయన ఎదుర్కొన్నాడు. అనేక రకాల కష్టాలు ఆయన అనుభవించాడు. తాను శోధింపబడి శ్రమ పొందెను కనుక శోధింపబడి వారికి ఆయన సహాయం చేయగలిగినటువంటి వాడై ఉన్నాడు. కాబట్టి మనం అసలు ఎప్పుడు కూడా భయపడవలసిన అవసరం లేదు. మన వంటి శోధనలే ఆయన కూడా ఎదుర్కొన్నాడు. కాబట్టి ఆయన సన్నిధిలో మనము ప్రార్థన చేసేటప్పుడు, ప్రభా ఇదిగో నాకు ఈ శోధన ఉంది, ప్రభా ఇదిగో నేను ఇలా బాధపడుతున్నానంటే, అవును నాకు కూడా తెలుసు, నేను కూడా ఇలాగ బాధపడ్డాను, don't worry, నేను నీకు సహాయం చేస్తాను, నేను నీకు ఆదరణనిస్తాను అని మనకు సహాయపడుతూ మనల్ని ఆదరిస్తూ మనల్ని అన్ని విధాలా ముందుకు నడిపించే దేవుడై ఉంటున్నాడు. దేవుడు ఆయనను ఒక గొప్ప ప్రధాన యాజకుడుగా చేశాడు. ఎందుకంటే ఆయన నీ కొరకు నా కొరకు మరణించాడు, మనకు బదులుగా ఆయన బలి అయ్యాడు. కాబట్టి ఆయన మన బలహీనతల యందు మనతో సహానుభావం లేనివాడు కాడు. ఆయన మనతో మనలాంటి అన్ని రకాల శోధనలు, అన్ని రకాల శ్రమలు ఆయన ఎదుర్కొన్నాడు. కాబట్టి సమస్త విషయములలోనూ మనవలే శోధింపబడినను ఆయన పాపం లేనివాడుగా ఉన్నాడు. పరిశుద్ధుడుగా ఈ లోకంలో జీవించాడు. నా యందు పాపము ఎవరైనా స్థిరపరచగలరా అని ఆయన సవాల్ చేశాడు. ఎందుకంటే అంత గొప్పగా ఆయన పాపం లేకుండా జీవించగలిగాడు. ఆయన దైవ మానవుడిగా ఈ లోకంలో పుట్టినప్పుడు మానవరీత్యా ఆయన బలహీనతలు కలిగి మానవరీత్యా ఆయన అన్ని శోధనలు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఆయన పరిపూర్ణంగా దైవత్వాన్ని కూడా కలిగి ఉన్నాడు. కాబట్టి ఆయన అనేకమైన అద్భుత కార్యాలను ఈ లోకంలో చేశాడు. అనేక స్వస్థత కార్యములు చేశాడు, అనేకమైన అద్భుతాలు చేశాడు. ఎంతోమందికి ఆహారము అలాగా క్రియేట్ చేసి ఆయన పెట్టగలిగాడు. మరి గొప్ప తుఫానును, గాలి వానల గాలి ఆ యొక్క సముద్రాన్ని, సముద్రపు పొంగును అణిచివేయగలిగినటువంటి శక్తిమంతుడు ఆయన. ఆయన గద్దింపుకు గా గాలి, సముద్రం అన్నీ కూడా లోబడ్డాయి. అంత గొప్ప కార్యాలు ఆయన ఈ లోకంలో చేయగలిగాడు. అయితే ఆయన ఎప్పుడు బలహీనుడయ్యాడు, ఎప్పుడు ఆయన తన బలహీనతనంతా కూడా మరి అనుభవించాడంటే ముఖ్యంగా శిలువ మీద ఆయన అనుభవించాల్సి వచ్చింది. అది ఎందుకు అంటే మరి నీ కొరకు, నా కొరకు. మనం ఇది ఎప్పుడు మర్చిపోకూడదు. చాలామంది అంటారు మనందరి కొరకు అంటారు. మనందరి కొరకే నిజమే, కానీ అందులో నువ్వున్నాము, నువ్వున్నావు, నేనున్నాను. మనందరి కొరకు పర్సనల్గా, వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరి కొరకు ఆయన మరణించాడు. ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. దాన్ని ఎప్పుడైతే మనం అంగీకరిస్తామో, దాన్ని ఎప్పుడు మనం తెలుసుకొని దానిని గురించి అవగాహన మనం కలిగి ఉంటామో, ఎప్పుడైతే మన హృదయంలో దాన్ని అంగీకరిస్తామో అప్పుడే మనకు రక్షణ కలుగుతుంది. ఆ రక్షణ కొరకే కదా మనం అలా రక్షణ పొందుకుంటేనే మనకు నిత్య జీవము. లేకపోతే అది కామన్గా అందరికీ తెలుసు. ఆ క్రైస్తవులకు దేవుడంటే ప్రభువైన యేసుక్రీస్తు అందరికీ తెలుసు అది. కానీ ప్రతి ఒక్కరి కొరకు, ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరి కొరకు కూడా ఆయన మరణించాడు. అయితే మనమందరం కూడా దాన్ని ఒప్పుకోవాలి. నా కొరకు మరణించాడు అనే ఒక అవగాహన మనకు ఉండాలి. వ్యక్తిగతంగా ఆయనతో సంబంధం కలిగి ఉండాలి. అప్పుడే మనం రక్షణ పొందుకుంటాము, మనము నిత్య జీవము పొందుకుంటాము. ఆయన మనవలే శోధింపబడినా కూడా ఆయన పాపం లేనివాడుగా ఉండెను. కనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందినట్లు ధైర్యంగా ఆయన కృపాసనం వద్దకు పోవచ్చు. మనకు ఎలాంటి భయం అనేది అవసరం లేదు. అసలు ఏ విధంగా కూడా మనము జంకవలసిన అవసరం లేదు. ఆయన ఆరోహణుడై తను తండ్రి అయిన దేవుని కుడిపార్శ్వమందు కూర్చుని ఉన్నాడు. ఆయన మన కొరకు ఎల్లప్పుడూ కూడా విజ్ఞాపనలు చేస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు కదా. ఆయన ఆరోహణం అయిపోయినప్పటికీ కూడా మనల్ని వదిలిపెట్టలేదు, మన గురించి ఆలోచించక మానలేదు. నీ కొరకు నా కొరకు ఆయన ఎల్లప్పుడూ కూడా విజ్ఞాపన ప్రార్థనలు చేస్తున్నాడు. కాబట్టే మనం ఈ విధంగా చక్కగా ఉండగలుగుతున్నాము. ఆయన యొక్క కృప లేకపోతే మనం అసలు జీవించలేము. మనము ఎప్పుడైతే విశ్వసిస్తామో ఆయన ఉచితమైన కృప చేతనే మనము రక్షణ పొందుకుంటాము. ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఆయన అదే కదా చెప్తాడు. పౌలు గారు చెప్తారు కదా, నీవు నేను మనము ఆయన ఆయన యొక్క ఉచితమైన కృపచేతనే, విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నాం. ఇది మన వలన అయినదైతే కానే కాదు, అది దేవుని వరము, అది క్రియల వలన కలిగినది కాదు. కాబట్టి మనం ఎవరం కూడా అతిశయపడవలసిన వీలు లేదు. కేవలం విశ్వాసంతో ఆయనను అంగీకరించినట్లయితే మనము ఆయన బిడ్డలుగా చలామణి అవుతాము. కాబట్టి దేవుడు మనకింత గొప్ప అవకాశాన్ని ఇచ్చాడు. మనకు శిశువు పుట్టాడన్న సంతోషంతో మనము క్రిస్మస్ జరుపుకుంటున్నాము. అయితే కేవలము ఈ లోక సంబంధమైనటువంటి క్రిస్మస్ కాదు మనం ఆచరించవలసింది. మనం ఆచరించవలసినది దేవుని యొక్క గొప్ప కృపను బట్టి, ఆయన ఇచ్చినటువంటి అద్భుతమైన రక్షణను బట్టి మనము ఆయనకు కృతజ్ఞతలు చెల్లించాలి. ఈ విషయాన్ని మనం అందరికీ చెప్పగలగాలి. అదే క్రిస్మస్. మనం ఎలా చెప్తాము? మనము అనేక మందికి గిఫ్ట్లు ఇస్తాం కదా, అనేక విధాలుగా మనం అనేకమైన క్రియలను చేస్తూ ఉంటాము. అయితే ఆ క్రియల ద్వారా దేవుని సువార్తను మనం చెప్పగలిగితే అదే నిజమైన క్రిస్మస్. మనమందము మనమందరం కూడా ఆ విధంగా చేయవలసినటువంటి బాధ్యత కలిగి ఉన్నాము. ఈ గొప్ప సంతోష సమయాన ఆయన యొక్క రాకడను మనం జ్ఞాపకం చేసుకుంటూ, ఈ మాటని జ్ఞాపకం చేసుకుంటూ ఉండగా దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన దేవ, సర్వోన్నతుడా, నీకు వందనములు, నీకు స్తోత్రములు తండ్రి. ప్రభా, నీవిచ్చినటువంటి గొప్ప కృపావార్తను బట్టి నీకు వందనములు. అవును తండ్రి, మాకు శిశువు పుట్టాడు, మనకు శిశువు పుట్టాడు, అందరి కొరకు శిశువు పుట్టాడు, నా కొరకు శిశువు పుట్టాడు తండ్రి. దేవా, నీకు వందనాలు. ఆయన యొక్క ఈ లోకంలో ఆయన జీవించిన విధానం, ఆయన యొక్క బలియాగమును గురించి నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. నా కొరకు, మా అందరి కొరకు కూడా బలి అయి మాకు పాపక్షమాపణ, రక్షణ, విమోచన, నిత్య జీవము సమస్తమును దయచేసినందుకు నీకు వందనములు. ఆ విధమైన ఏర్పాటును నీవు చేశావు తండ్రి. ఆ గొప్ప ప్రణాళిక నీవు రచించావు తండ్రి. నీకే వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ క్రిస్మస్ దినాలలో ఆ విషయాలన్నింటినీ కూడా మేము మరొకసారి జ్ఞాపకం చేసుకొని ఇతరులకు చెప్పడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా, ఈ దినమంతా మాకు తోడైండండి. మా ప్రయాణాలలో క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. మా ఉద్యోగ జీవితాలలో మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం ప్రభా. తండ్రి, మమ్ములను నీ యొక్క నీ నీకు ఒక సాక్షి జీవితం కలిగి జీవించడానికి సహాయం చేయమని వేడుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియరక్షకుడునైనా యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.